ఓం సాయిరామ్. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. సాయినాథుని ఆశీస్సులు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా దొరకాలి అని బాబావారు ఏమని అంటున్నారు అంటే కనుక, బిడ్డ రేపు ఉదయం పదకొండు గంటలకు నీ ఇంట్లో ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను బిడ్డ. ఈ అద్భుతం ఎలా ఉంటుంది అని అంటే నువ్వు కల్లో కూడా ఊహించలేవు, ఒక అద్భుతం ఉంటుంది తల్లి అని చెప్పి బాబావారు ఒక సందేశాన్ని పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా అలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. సాయినాథుడు మనకు ఏ విషయం చెప్పినా కూడా అది మన మనసులో నాటుకుపోతుంది, అది మనకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. బాబావారు మనకు ఏది అవసరమో అది మన తప్ప తప్పకుండా మన ముందుకు తీసుకొస్తూ ఉన్నారు అని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అంతగా నచ్చినప్పుడు మీ అందరూ కూడా మరికొంతమంది సాయి బిడ్డలకు ఈ వీడియోని కనుక షేర్ చేయగలిగితే కనుక వాళ్ళు కూడా ఎంతో సంతోషపడి మీకంటూ ఒక సంతోషాన్ని వ్యక్తపరుస్తారు కదా ఫ్రెండ్స్. మరి తప్పకుండా మీరు అలా చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. అయితే సాధారణంగానండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయని ఎంతోమంది చాలా హ్యాపీగా మనకు మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాంటి కామెంట్స్లో ఈరోజు మీకు ఒక కామెంట్ని చూపిస్తున్నాను. అయితే ఏంటి అంటే అది వీడియో స్టార్ట్ చేయడానికి ముందుగా నాకు ఒక గంట ముందుగా అయితే ఒక మెసేజ్ అయితే ఒక ఫ్రెండ్ పంపించారు. చాలా అంటే చాలా బాగుంటున్నాయి, ఎప్పుడైనా కూడా నేను మే దేని గురించి అయినా ఆలోచించి బాధపడుతూ ఉంటే మీ వీడియోస్ ద్వారా బాబావారే నాకు సమాధానం ఇస్తున్నట్లుగా, సమాధాన పరుస్తూ ఉన్నట్లుగా ఉంటుందండి. మీరు పెట్టిన చాలా వీడియోస్ కూడా నాకు చాలాసార్లు ఉపయోగపడ్డాయి. మిమ్మల్ని ఆ బాబావారు చల్లగా చూడాలి, మీ వీడియోస్ ఎప్పుడు కూడా ఇలాగే అందరినీ సంతోషపరచాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్, శ్రద్ధ సబూరి అనే మాటలతో ఆవిడకు మనకు అయితే అండి ఫోన్ చేసి చెప్పారండి. అమ్మ ఇదంతా కూడా బాబావారి తల్లి, నువ్వు ఇలా చెయ్యి అని చెప్పి బాబా మనకు ఒక పనిని పురమాయిస్తూ ఉంటే ఎలా అయితే మనం చేస్తామో ఆ పనిని నేను చేస్తున్నానండి. అలాగే అలాంటి ఒక మాటలు అనేవి మీ అందరికీ కూడా ఉపయోగపడుతున్నాయి అని అంటే అవన్నీ కూడా సాయినాథుడు నిర్ణయించిన విషయాలే ఫ్రెండ్స్. అందువల్ల ఎప్పుడు కూడా అందరము నిజంగా ఒక డబ్బు సహాయమో లేదంటే కనుక మనుషులు మనం ఎవరమో మీరెవరో నేనెవరో కూడా తెలియదు, మనం ఎలాంటి సహాయం చేస్తున్నామో కూడా లేదో తెలియదు. కానీ మాట సహాయం అనేది ఎప్పటికీ మిగిలిపోతుంది ఫ్రెండ్స్. చివరి వరకు కూడా మిగిలిపోయే సహాయం ఏంటి అంటే మాట సహాయమే.
అలాంటి మాట సహాయం నా ద్వారా మీ అందరికీ కూడా అందించాలి అని సాయినాథుడు నిర్ణయించిన విషయం అండి అది. ఎప్పుడూ కూడా అందరము ఇలాగే చక్కగా కలకాలం హ్యాపీగా ఉండాలి అని మనందరం ఈ కొత్త సంవత్సరం ఆహ్వానం పలుకుదాం, ఆ సాయినాథుడే కోరుకుందామండి. ఇంకా వీడియోస్ వెళదాము. బాబా ఈరోజు ఏమంటున్నారు అని అంటే కనుక, తల్లి రేపు ఉదయం పదకొండు గంటలకు నేను నీకు ఒక అద్భుతాన్ని నువ్వు చూపించబోతున్నాను. అసలు ఈ అద్భుతం అనేది నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు అని చెప్పి అంటున్నారు అని అంటే మనందరము కూడా అండి ఎప్పుడైనా సరే ఒక అద్భుతం అనేది నా జీవితంలో చూపిస్తారా లేదా తెలియటం లేదక్క, చాలామంది కూడా ఇలా అద్భుతం జరిగింది అలా జరిగింది అని చెబుతూ ఉన్నారు, నాకు మటుకు జరగటం లేదక్క అని బాధపడే వాళ్ళందరికీ కూడా బాబా వారు ఈరోజు ఒక మంచి ఉత్సాహాన్ని కలిగించే ఒక మంచి అద్భుతం గురించి చెప్పబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక భక్తురాలి ఇంట్లో అండి జరిగిన ఒక అద్భుతం అండి. ఇలాగే మన ఇంట్లో కూడా రేపు పదకొండు గంటలకి మనకు ఎప్పుడు ఓరియంటెడ్గా పెట్టే విషయాలన్నీ కూడా అండి చాలామంది అక్క నిజంగా పెట్టినట్లుగా నేను వీడియోలో చెప్పినట్లుగా మేము ఈరోజు శుభవార్త విన్నాము, మాకు నిజంగా బాబావారే వేరే ఒక ఫ్రెండ్ రూపంలో ఇలాగ షిరిడి నుంచి విభూతి తీసుకొచ్చి ఇవ్వడం కానీ, ఇలాగ నాకు బాబావారి రూపంలో ఒక మనిషి కనిపించారని కానీ, అలాగే నిజంగా మన జీవితంలో కూడానండి జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది కథల్లో జరగడం మట్టుకే కాదండి, నిజంగా నిజ జీవితంలో కూడా సాయినాథుడు అందరి విషయాల్లో కూడా చూ చేసి చూపిస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే రేపు పదకొండు గంటలకు జరగబోయే అద్భుతం అనేది మనందరి జీవితంలో కూడా చూపించబోతున్నారు. ఇంకా ఆ అద్భుతం ఏంటి అని అంటే తెలుసుకుందామండి. ఒక అమ్మ కొడుకులు ఉంటారండి. వీళ్ళిద్దరూ అండి అసలు అమ్మ ఎప్పుడూ కూడా ఆ కొడుకుని ఒక విషయం నిమిషం కూడా ఉండలేకుండా చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా మనం పెంచుకుంటూ ఉంటామండి. ఇంకా పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఉద్యోగాలు వచ్చి పెళ్ళిళ్ళు అయిపోతే కనుక వాళ్ళు వేరే చోటికి వెళ్ళిపోవడము అలాగా మనం చూస్తూ ఉంటాం కదండి. వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వా కానీ ఆ తల్లి కొడుకుల నుండి అసలు అండి ఆ కొడుకు వాళ్ళు అమ్మని వదిలిపెట్టి ఉండే ఉండడండి. వాళ్ళ అమ్మ అంటే అంత ప్రేమ అతనికి. అలాంటిది ఆ రోజు ఏమైంది అని అంటే అండి, వాళ్ళ నాన్నగారు అండి, వాళ్ళ నాన్నగారికి కొంచెం పిల్లవాడు చేసే పనులు కానీ వాళ్ళ అమ్మ కొడుకులు అయితే బాగుంటారు కానీ వాళ్ళ నాన్నగారికి కొంచెం తేడా ఉంటుందన్నమాట. అయితే ఆయన కొంచెం అందరితోనూ కలుపుకోడు అనమాట. వాళ్ళ నాన్నగారు ఈ పిల్లవాడు ఏదైనా చేసినా కూడా వెంటనే తిట్టడం కొట్టడం అలా చేస్తూ ఉంటా ఉంటారు. ఒకరోజు ఏమైంది అంటే వాళ్ళ నాన్నగారికి ఆ పిల్లవాడికి గొడవ అయింది. ఇంకా ఇంటికి వచ్చే సమయానికి ఆ పిల్లవాడు నిద్రపోతూ ఉన్న సమయంలో ఆ పిల్లవాడిని లేపి బాగా కొడతాడు ఫ్రెండ్స్ వాళ్ళ నాన్న. అలా చెప్పేసి వాళ్ళ అమ్మగారు పరిగెత్తుకుంటూ అయ్యో నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి, పిల్లవాడిని అలా లేపి కొడుతున్నావేంటి, ఏమైంది నీకు అసలు అని అడిగితే, నా జేబులో పొద్దున పెట్టిన డబ్బులు కనిపించడం లేదు, వెయ్యి రూపాయలు పెట్టాను ఆ డబ్బులు కనిపించడం లేదు, నీ కొడుకే తీసుకెళ్ళిపోయి ఖాళీ చేసేసి ఉంటాడు, అనవసరంగా వాడేసి ఉంటాడు అని చెప్పి ఆ పిల్లవాడిని లేపి కొట్టేస్తున్నా ఉంటాడు. బాగా కొట్టేస్తాడనమాట. అలా కొడుతూ ఉన్నప్పుడు కన్న తల్లి ఆవిడకి ఊరుకోలేక అసలు తీసాడా లేదో అడగు, నువ్వైనా కూడా నీ ఇష్టం వచ్చినట్లు కొట్టేస్తున్నావు, ఉండు నేను వాడిని అడుగుతాను అని చెప్పి నిద్ర కూడా లేకుండా ఎందుకు అలా చేస్తున్నావు అని అన్నప్పుడు సరే అని చెప్పేసి ఆ పిల్లవాడిని పిలిచి, ఏరా నాన్న ఇలా నాన్న జోబులో వెయ్యి రూపాయలు ఉన్నాయంటే నువ్వు కానీ తీసావా అంటే నేను లేదమ్మా అని చెప్తాడు. కానీ వాళ్ళ నాన్నకి నమ్మడండి, నువ్వే తీసావని చెప్పేసి ఆ పిల్లవాడిని బాగా చిత్తక్క కొట్టేస్తూ ఉంటాడు. బెల్ట్ తీసుకుని మరీ కొట్టేస్తూ ఉంటాడు. అలా కొట్టేసరికి ఆ పిల్లవాడికి మనసు అనేది చాలా విరిగిపోతుందన్నమాట. ఏంట్రా నేను నిజం చెప్పినా కూడా మా నాన్న వినటం లేదురా అని చెప్పేసి బాధపడతాడండి. వాళ్ళు అనేది విరిగిపోతుంది మనసు. ఎప్పుడు కూడా చిన్నపిల్లలు చెప్పే చిన్న చిన్న విషయాలు, చిన్న అబద్ధాలు, అవి వాటిలో నిజం ఉందా లేదా అని చెప్పి మనమే అర్థం చేసుకుని వాళ్ళని సపోర్ట్గా ఉండాలి. కానీ అలాంటిది ఆ తల్లి కొడుకుల మధ్య గొడవలు ఏమీ లేకపోయినా ఆ తండ్రి అడ్జస్ట్ చేసుకోలేకపోవడం వల్ల ఆ కొడుకు ఏం చేస్తాడు అని అంటే చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళు నా అమ్మని కూడా అడుగుతూ ఉంటాడు, అమ్మ నేను ఏ తప్పు చేయకుండా నాన్న చూడు నన్ను ఎలా కొడుతూ ఉన్నాడో, నేను ఏం చేయాలి ఇలాగా అని చెప్పేసి. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడు అయిపోతూ ఉన్నాడు. ఇంకా ఇలాగ పెద్దవాడు అయ్యే కొద్దీ ఇలా చేస్తూ ఉంటే ఆ పిల్లవాడు ఎక్కడికైనా వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడు, మనసు విరిగిపోతుంది. ఇలా చేయకూడని వాళ్ళ మనసులో ఆయన చెప్పినా కూడా ఆయన అర్థం చేసుకోడండి. ఇలా కొట్టిన దగ్గర నుండి కూడా ఆ పిల్లవాడి మనసు అనేది కొంచెం కొంచెం వాళ్ళ నాన్నగారి మీద విరక్తి అనేది కలిగి ఇంకా అమ్మకి వదిలిపెట్టి వెళ్ళలేకపోతున్నాడు. కానీ వాళ్ళ నాన్నకి ఎలాగైనా సరే తను బాగా కష్టపడి సంపాదించి పైకి రావాలి, వెయ్యి రూపాయల కోసం నేను తీయలేదు అని అన్నా కూడా నన్ను పడి బాగా పడేసి కొట్టేశాడు, బెల్ట్ తోటి ఇలా కొట్టడం అనేది ఆ పిల్లవాడికి నచ్చలేదండి. అలాంటిది ఎలాగైనా సరే సంపాదించి చెప్పేసి వాళ్ళ అమ్మతో చెబితే, ఇలా నేను ఫలానా ఉద్యోగానికి వెళ్తున్నానమ్మ, వేరే ఊరు వెళ్ళి బాగా సంపాదించు, నేను పెద్ద స్థాయికి వచ్చిన తర్వాత వస్తాను అని చెప్పి వెళ్తే వాళ్ళ అమ్మగారు పంపించరండి. అందువల్ల వాళ్ళ అమ్మకి కూడా చెప్పకుండా ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినప్పుడు ఇంకా వాళ్ళ అమ్మగారి మనసు అనేది ఎంత బాధపడుతుంది, చాలా వరకు కూడా బాధపడుతుంది. ఆ తల్లి, అరే ఎక్కడికి వెళ్ళిపోయావురా నాన్న, చూసావా మీరు చేసిన వల్ల నా కొడుకు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఎక్కడైనా వెతుకుతారా మీరు చెప్పేసి నా తల్లి చాలా బెంగ పెట్టుకుంటుంది. అలా బెంగ పెట్టేసుకుని నాలుగు సంవత్సరాలు అయిపోతుందండి, ఐదు సంవత్సరాలు అయిపోతుంది. అలా ఆ పిల్లవాడు ఎక్కడున్నా కూడా తెలియదు ఫ్రెండ్స్. అలాగే పిల్లల్ని ఎప్పుడు కూడా అండి మనం మంచితనంగా ప్రేమతోటి చెప్పి మార్చుకోవాలి. కానీ మన ఇష్టం వచ్చినట్టుగా కోపంలో కొట్టేస్తుంటాం. కొట్టిన తర్వాత కూడా కొట్టడమో తిట్టడమో తప్పు కాదండి. తర్వాత వాళ్ళని వెళ్ళి బుజ్జగించాలి కదా. అరే నేనేదో కోపంలో కొట్టాను నాన్న, తిట్టాను, అందరికీ కోపం వస్తుందండి. అందరం కూడా వాళ్ళ సిచ్యువేషన్ బట్టి అర్థం చేసుకోకుండా తిడతాము, కొడతా ఉంటాము. కానీ వాళ్ళని మళ్ళీ కూడా అర్థం చేసుకుని అయ్యో కోపంలో తిట్టేశానో అలా చేశానో వాళ్ళని బుజ్జగించుకుని వాళ్ళు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే కనుక మన ప్రేమ అనేది, మన మర్యాద అనేది మనం కాపాడగలుగుతాం కోగలుగుతామండి. ఇంకా అలా చేయకపోవడం వల్ల ఆ పిల్లవాడికి మనసు అంటూ విరిగిపోయి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా ఆ తల్లి మంచాన్ని పడిపోతుంది. ఐదు ఆరు సంవత్సరాలు అయిపోయింది. కానీ అలాంటిది ఆ పిల్లవాడు రానే రాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. చివరికి చనిపోయే టైంలో అయినా సరే మంచాన్ని పడి బాగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న వాళ్ళ ఆయన ఎక్కువ పట్టించుకోడు. ఇంకా ఆమెని పైగా వచ్చేసి నీ కొడుకు రాడు, ఎక్కడున్నాడో ఏంటో, ఎలాగో అని చెప్పి నోటికి వచ్చినట్టు తిడుతూ ఉంటాడండి. ఆ తల్లికి ఆ మాటలు అనేది వినడం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అటువంటిది ఏమవుతుందని అంటే చివరి క్షణాల్లో బాబావారిని తలుచుకుని, అయ్యా ఇంతవరకు నేను నిన్ను ఏమీ అడగలేదు, నేను నా జీవితంలో ఎన్నో రకాల అద్భుతాలు చేశావు, ఇంకా నీ కొడుకు వస్తాడు వస్తాడు అన్న నమ్మకం అనేది నాకు లేదు నాయన, ఎక్కడున్నా సరే నా కొడుకు సంతోషంగా ఉంటే చాలు అని చెప్పి ఆ తల్లి మనసులో అనుకుంటూ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ బాబావారిని కూడా నా కొడుకును చూడాలని రప్పించమని కూడా అడుగుతుందన్నమాట. అడగదు అసలు ఎప్పుడు కూడా. అట్లాంటిది ఇన్ని సంవత్సరాలు అయిపోయింది ఇంకా తిరిగి రావడానికి. కానీ అండి ఆ రోజు మరుసటి రోజు తెల్లవారుజామున ఆ ముందుగానే బాబావారి కళ్ళలో కనిపించి, అమ్మ రేపు పొద్దున పదకొండు గంటలకు నీ కొడుకు నీ ముందు ఉంటాడు అని చెప్పేసి అని బాబా మాట్లాడినట్టుగా తనకు అనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. తనకు పెద్దగా మా ఇంట్లో ఒంట్లో బాగోపోవడం వల్ల తను పెద్దగా ఆలోచించలేకపోయింది. ఇంకా తెల్లవారుజామున పదకొండు గంటలకు ఆవిడ అలాగే మంచం మీద నుంచి లేచి, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదండి, ఓపిక అలా మంచం మీద నుంచి లేచి వెళ్ళి తలుపు తెరుస్తుంది ఫ్రెండ్స్. తలుపు తెరిచినప్పుడు తెల్లవారుజామున పదకొండు గంటలు అవుతుందన్నమాట. ఆ టైంలో వచ్చేసి అమ్మా అని చెప్పేసి ఆ పిలుపు వినడం విన్న వెంటనే ఆ తల్లి పరిగెత్తుకుంటూ వస్తుందండి. చూడండి, ఆ తలుపు తీసింది, ఆ దూరంగా అక్కడి నుంచి అక్కడ దూరంగా నుంచుని ఉంటాడు ఆ పిల్లవాడు. అమ్మా అని పిలవగానే అసలు ఆ చిన్న బిడ్డను కౌగిలించుకున్నట్టుగా తల్లి పట్టుకుని ఏడుస్తుందండి. అంత ప్రేమ ఆ తల్లికి. కానీ ఆ పిల్లవాడి మీద తప్పేమీ లేకపోయినా వాడు వాళ్ళ నాన్నగారు తిట్టడం తిట్టినా కూడా ఆ పిల్లవాడు చెడు స్నేహాలు చేసో మా నాన్న ఇలా చేశాడు అలా చేశాడని కాకుండా మంచి స్థాయికి ఆ పిల్లవాడు వచ్చి మంచి ఉద్యోగంలో ఎన్నో వేలు సంపాదిస్తూ తల్లిని తీసుకువెళ్ళడం కోసం, అమ్మ నీ ఆరోగ్యాన్ని నేను సరిచేస్తాను, నువ్వు నాతో రా అని చెప్పి ఆ తల్లిని తీసుకెళ్ళడానికి కోసం వస్తాడు ఫ్రెండ్స్. ఆ కొడుకు ఇంకా ఇది ఇలా నిన్ను చూస్తున్న తండ్రి మనసు అనేది నిజంగా బాధపడుతుందండి. అప్పుడు అర్థం చేసుకుంటాడు ఫ్రెండ్స్, అయ్యో నా కొడుకు నేను చాలా బాధ పెట్టాను, ఇప్పుడు ఇంత ప్రయోజకుడు అయ్యాడే, వీడిని కొంచెం నేను నిదానంగా ఆలోచించి మా బాబు చే మంచిగా మాట్లాడినట్టయితే నా కొడుకు నా దగ్గరే ఉండేవాడని చెప్పి అప్పుడు ఆ తండ్రికి అర్థమవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు అతను చేసిన తప్పు ఏంటి అనేది. ఇంకా తర్వాత ఆ తల్లికి చెప్తుంది, లేదు నాన్న ఇప్పుడు మీ నాన్నగారు కూడా మారిపోయారు, మనం ఇక్కడే ఉందాము, ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పేసి ఆ తల్లి చెప్తుందని చెప్పిన వెంటనే ఆ కొడుకు ఆ తల్లి మాట జవదాటనే జవదాటడు. అలాంటిది సరే అమ్మ అని చెప్పేసి ఎంతగానో మంచిగా చాలా బాగా ఆ పిల్లవాడికి మంచి మాటలు చెప్పి హ్యాపీగా ఆ పిల్లవాడు కూడా అక్కడే మ్యారేజ్ చేసుకుని ఉంటాడండి. బాబా చూపించే అద్భుతాలు మనం ఊహించి అద్భుతాలు, కొడుకు ఇంకా తిరిగి వస్తాడు, నాకు అనారోగ్యం సమస్య వచ్చింది, నేను చనిపోవడమే గతి అని చెప్పేసి అనుకున్న ఆ తల్లికి ఆ బాబా చూపించిన అద్భుతం ఫ్రెండ్స్. మంచి ప్రయోజకుడై ఆ కొడుకు రావడం మటుకే కాకుండా వాళ్ళ ఆయన కూడా ఆ కొడుకును అర్థం చేసుకోవడం, వాళ్ళు హ్యాపీగా ఉండడం చూసి ఆ తల్లికి ఎంతో ఆనందం అండి. అలాంటి మహా అద్భుతాన్ని ఎవరైతే కనుక చాలామంది అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్, అక్క మా చెల్లి చిన్న వయసులో వెళ్ళిపోయింది, మా తమ్ముడు వెళ్ళిపోయాడు, అసలు తిరిగి వస్తాడా రాడా, వాళ్ళు ఎలాగైనా తిరిగి రావాలి, బాబావారికి ప్రార్థన చేయండి అక్క అని ఎవరైతే ఒక మిస్ అండర్స్టాండింగ్లో ఉన్నారో వాళ్ళు అయినా వాళ్ళ అయిన వాళ్ళకు వెతుక్కు నిజంగా చిన్న చిన్న తప్పుల వల్ల వాళ్ళ జీవితాలు వచ్చేసి పాడు చేసుకోకుండా అయిన వాళ్ళ కోసం మనం వెతుక్కుంటూ వెళ్ళడం అనేది తప్పు లేదండి. ఖచ్చితంగా మీరు అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే కనుక మీ వాళ్ళని వెతుక్కుంటూ మీ దగ్గరకు వాళ్ళ దగ్గరకు వెళ్ళండి. వాళ్ళే మీకు జీవితాన్ని తోడుగా ఉంటారు ఫ్రెండ్స్. బయట వాళ్ళు ఎవరు మనకు అంతగా సహాయం చేయరు అని తెలియజేయడం కోసమే సాయినాథుడు మనకు ఈ కథను అందజేశారు ఫ్రెండ్స్. ఇంకా ఇది ఈరోజు బాబావారు అత్యద్భుతమైన సందేశం మీకు అందించారు కదా. మీ ఈ ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.